ప్రయాగ్రాజ్ మహాకుంభమేళా సందర్భంగా ఏర్పాటు చేసిన క్రియా యోగా శిబిరానికి విదేశీయులు భారీగా వస్తున్నారు. గురూజీల వద్ద క్రియా యోగా సాధన చేస్తూ సేద తీరుతున్నారు. లక్షల రూపాయల జీతాల ఉద్యోగాలు వదులుకొని జీవిత పరమార్థం, సత్యాన్వేషణ దిశగా భారతీయ పురాతన విద్య వైపు అడుగులు వేస్తున్నారు.
ప్రపంచంలో అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుక మహా కుంభమేళా సందర్భంగా ప్రయాగ్రాజ్కు విదేశీయులు భారీగా చేరుకుంటున్నారు. క్రియా యోగా ప్రాముఖ్యతను గుర్తించిన వారందరూ స్థానికంగా ఏర్పాటు చేసిన Kriya Yoga Ashramam and Research Institute of Swami Yogi Satyam శిబిరంలో సాధన చేస్తున్నారు. బ్రెజిల్ నివాసి స్వామి భవానంద్ ఆ శిబిరంలో క్రియా యోగా గురువుగా ఉన్నారు. ఈ సందర్భంగా క్రియా యోగా, కుంభమేళా మధ్య విడదీయలేని సంబంధం ఉందని భవానంద్ చెప్పారు. ఆ రెండింటినీ ఒకటిగానే తాను భావిస్తున్నట్టు తెలిపారు. ప్రతి ఏడాది తమ ఆశ్రమానికి క్రియా యోగా సాధన కోసం పర్యాటకులు వస్తారని పేర్కొన్నారు. కుంభమేళా సందర్భంగా పెద్ద సంఖ్యలో విదేశీయులు తమ యోగా శిబిరంలో పాల్గొంటున్నారని భవానంద్ వెల్లడించారు.
I came in 2007. It was Ardha Kumbh Mela. So I came to India with these two thoughts, Kriya Yoga and Kumbh Mela. When I came here, I met Gurudev's camp at the Kumbh Mela. But as I entered the camp, I started practicing. I felt so much peace and joy and everything. I have traveled all over the world. I have practiced many different spiritualities, techniques, and different teachers and masters. And I never knew the importance of a true guru. And when I met Guruji, when I met Kriya Yoga, I realized Kriya Yoga is the complete science. And most important is the highest technique for us to experience the same inside of us. And what we learn in Sanatan Dharma, that Vasudhaiva Kutumbakam, we can experience, really experiencing, not just talking, we can experience through the practice.
క్రియా యోగాపై ఆసక్తితో మైక్రోసాఫ్టులో ఉద్యోగం వదులుకుని గురువు వద్ద సాధన చేస్తున్నట్లు కెనడాకు చెందిన ఓ భక్తురాలు తెలిపారు. తన వృత్తి జీవితంలో మంచి స్థాయిలో ఉన్న జీవిత సత్యాన్ని తెలుసుకునేందుకు క్రియాయోగా సాధనలో చేరినట్లు ఆమె తెలిపారు. దైవాన్ని, జీవిత పరమార్థాన్ని కనుగొనాలనే కోరికతో తాను ఉద్యోగం వదిలి భారత్కు వచ్చినట్లు చెప్పారు. గురువు బోధనల్లో తన ప్రశ్నలకు సమాధానం దొరికినట్లు కెనడా భక్తురాలు వెల్లడించారు.
With the help of both back and later.
12 ఏళ్లకు ఒకసారి జరిగే మహా కుంభమేళా ఈ నెల 13న ప్రారంభమై ఫిబ్రవరి 26 మహాశివరాత్రి రోజున ముగుస్తుంది. 45 రోజుల పాటు జరగనున్న ఈ మహాక్రతువులో సుమారు 40 కోట్ల మంది పాల్గొంటారని అధికారులు అంచనా.